బలవంతుల ఉక్కుపాదం కింద నలుగుతూ చావుకి బతుక్కి ఊగిసలాడుతున్న పేద జనం ఉప్పెనలా తిరగబడితే పర్యవసానం ఎలా ఉంటుందనేది ముట్టడి నాటకం అద్భుతంగా చిత్రీకరించిందని పలువురు ప్రముఖులు అన్నారు. ఆ నాటక పుస్తకావిష్కరణలో వివిధ రంగాల ప్రముఖులు రచయితను ప్రశంసించారు.
స్థానిక నందులపేటలోని కవిరాజా పార్కులోని సీనియర్ సిటిజన్స్ వెల్ఫేర్ అసోసియేషన్ హాల్లో ముట్టడి నాటకం పుస్తకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో పలువురు ప్రముఖులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి న్యాయవాది జిఎస్ నాగేశ్వరరావు అధ్యక్షత వహించారు. సిపిఐఎంఎల్ లిబరేషన్ పార్టీ నేత మోపిదేవి రామ్దేవ్ ముఖ్య అతిథిగా హాజరై పుస్తకాన్ని ఆవిష్కరించారు. సమాజ రుగ్మతలను ప్రతిబింబించే కళారూపానికి ప్రజాదరణ ఉంటుందన్న వాస్తవానికి ప్రతిరూపం ముట్టడి నాటకం అని చెప్పారు. మాయేపీ వ్యవస్థాపకుడు దర్శకుడు దిలీప్ రాజా మాట్లాడుతూ సామాజిక రుగ్మతలపై గురిపెట్టిన తుపాకీ ముట్టడి నాటకం అని చెబుతూ ఇలాంటి నాటకం రావటం రంగస్థల ప్రయోగమేనని అన్నారు. ఇస్కాఫ్ జిల్లా అధ్యక్షుడు బొల్లిముంత కృష్ణ, పట్టణ రంగస్థల కళాకారుల సంఘం కార్యనిర్వాహక అధ్యక్షుడు Garikapati Subbarao, Acharya Nagarjuna university Ambedkar chair professor Kanaparthi Abraham Lincoln, Kanaparthi Baburao, Chitturi Sitaramayya, A Hesker మాట్లాడారు. రచయిత ముట్టడి ప్రకాష్ నాటక రచన నేపథ్యాన్ని వివరించారు.
ప్రకాష్ గారు 86లో రచించి వేల ప్రదర్శనలు ఇచ్చినటువంటి ముట్టడి నాటకాన్ని పుస్తక రూపంగా ప్రింట్ చేయడం జరిగింది. ఈ నాటకం 3 దశాబ్దాల పాటు ఒక ప్రభంజనాన్ని సృష్టించి ప్రకాశ్రావు గారి ఇంటి పేరుని ముట్టడి ప్రకాశ్రావు గారుగా మార్చింది. ఈరోజు ఈ పుస్తకం ప్రింట్ చేయటం, దీన్ని ఆవిష్కరించడానికి నన్ను పిలవటం నేను చాలా నాకు గౌరవంగా భావిస్తున్నాను. నాకు ఇచ్చిన గౌరవంగా.
అణగారిన అలగాజలం ఉక్కుపాదం, బలవంతుల ఉక్కుపాదం కింద నలిగి నలిగి చావుకి బతుక్కి మధ్య ఆ చివరి క్షణం ఊపిరి పెనువుప్పెనై ఒక్కసారిగా బ్రద్దలైతే దాని పర్యవసానం ఎంత భయంకరంగా ఉంటుందో ఈ దృశ్యకావ్యం చూస్తే తెలుస్తుంది. అది ఆ ఆశయానికి అనుగుణంగానే ముట్టడి నాటకం రాయటం జరిగింది. ఆ నాటకం లక్ష్యం నెరవేరినందుకు.